సత్యవతి వాళ్ళ ఊరు వెళ్తున్నారు, వాళ్ళు ఊరు వెళ్తున్నారు, నేనేం పొలం వెళ్తున్నాను. పామెలగల్లో ట్రాక్టర్ మీద లోడ్ చేయాలి. అదిగోండి నాకు కాపాడేది పామెల తోట. పామెలగల్లో నేను లోడ్ చేస్తాక పనిలోకి వెళ్తున్నాను. ఇగోండి ఈ గెల్ల ట్రాక్టర్ మీద లోడ్ చేయాలి. పనిలో నుంచి వచ్చిన తర్వాత నేను కాసేపు విశ్రాంతి తీసుకున్నాను. ఈలోపు వాన వచ్చేస్తుంది బయట. మాకేంటో అంతమాన చినుకులే పడుతున్నాయి. సత్యవతి పిల్లలు ఊరు వెళ్ళిన తర్వాత నేను పనిలోకి వెళ్ళాను కదా. పనిలో నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ కంటే నేను చేసిన పని ఏంటంటే ఈ గ్యాస్ బల్ల మొత్తం శుభ్రంగా తుడిచేసాను. సత్యవతి పొద్దున్న పనిలోకి వెళ్ళే హడావుడిలో ఇవన్నీ ఎక్కడెక్కడ వదిలేసింది. అప్పుడు నేను ఏం చేశానంటే పనిలో నుంచి వతంతో నాకు ఎప్పటికప్పుడు వంటగది నాకు శుభ్రంగా ఉండాలి. పొద్దున్న సత్యవతి ఎంగిలి కంచాలు ఎంగిలి కుండలు బయట ఎండలో ఎందుకని ఇక్కడ వదిలేసింది. కానీ నాకు ఎంగిలైన కంచాలైనా సరే ఎంగిలైన కుండలైనా సరే నాకు వంటగదిలో కాపాడకూడదు. బయట కుండలు తోముకునే కాడ స్టాండ్లో వేసేయాలి. నాకు ఎప్పుడు వంటగది నీట్గా ఉండాలి. అందుకని నేను పనిలో నుంచి వస్తుంతోటే వంటగది శుభ్రంగా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత జీలకర్ర, మొన్న జీలకర్ర ప్యాకెట్లు 2 తెచ్చాను కదా, ఆ జీలకర్ర బాగు చేసి శుభ్రంగా బాగు చేసి ఇందులో పొడుము పొడుములాగా ఉంటే అదంతా శుభ్రంగా చెరిగేసేసి శుభ్రంగా బాగు చేసి ఇప్పుడు దాకా ఎండలో పెట్టాను. వాన వస్తుందని ఇంత క్రితమే తీశాను. గ్యాస్ బల్ల ఇలాగా శుభ్రంగా తుడిసేసేసి తర్వాత ఏం చేశానంటే సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చాను. మంచినీళ్ళు అయిపోయి మళ్ళీ వత్తంతో మళ్ళీ సత్యవతి ఎప్పుడో సాయంత్రం 5ంటికి 6ంటికి వస్తారు. అప్పటికప్పుడు మళ్ళీ మంచినీళ్ళు అంటే మళ్ళీ నీళ్ళు అయిపోతాయి అని నేను మళ్ళీ సెంటర్లోకి వెళ్ళి ఒక టిన్నుడు మంచినీళ్ళు తెచ్చాను. సత్యవతి పిల్లలు మరి ఎన్ని గంటలకు వస్తారు? ప్రస్తుతానికి టైము 4 అయింది. పిల్లలు రాలేదా?
రాలే, ఉంటారు అక్కడ.
అక్కడే వదిలేసావా అంటే యాదవుల్లో? ఎప్పుడు వస్తారు మరి పిల్లలు?
2 రోజులు వస్తామమ్మా.
2 రోజులు ఉంటారంట అక్కడ. కొండలతో
బయటేసాను, నానబెట్టిన అమ్మగేసిందని వెళ్ళాను.
బేగా అన్నం వండితే కానీ రా, బెండకాయలు తెచ్చాను. రేపు పొద్దున్న ఉందంట రేపు పని
లేదంట. నీకుందా?
మాకు లేదు. ఇగో
నేను గడి పెట్టేస్తాను.
బెండకాయలు ఇప్పుడు ఉండి
కిందేసే బెండకాయ కిందేసే డ్రింక్ బాటిల్ ఎర్ర కిందేసేస్తున్నాను.
డ్రింక్ బాటిల్
బియ్యం గడి పెడతాను,
అదే మొన్న మనం ఊరెళ్ళి వచ్చాం చూడు,
ఇప్పుడు పిల్లలు కూడా
కోయిలగూడ వెళ్ళి వచ్చాక తెచ్చాను. అది ఏం బాటిల్ అది,
కలిపియా?
కార్క్ సోడా ఏదో తెచ్చాను కదా.
వద్దు బాబు, అది
మరి ఏం కావాలా?
థమ్స్అప్ వద్దు.
థమ్స్అప్
కడిపెట్టాను డబాడా.
పెట్టు. ఉల్లిపాయలు 4 కేజీలు ఈసారి లావు సైజులో వచ్చింది.
బాగున్నాయి కూడా.
కేజీ వచ్చేసి 20 రూపాయలు, 4 20 80. ఈ ఉల్లిపాయలు అక్కడ పెట్టా. సరే నీకు డ్రింక్ బాటిల్ 20 రూపాయలు డ్రింక్ బాటిల్ అనేది. మరి ఈ జీలకర్ర ఇందులో పోసే పోతం మర్చిపోయాను.
20 అని పర్లే, 50 అని పర్లే.
సరే 50 రూపాయలు తెచ్చేస్తాను అయితే. ఫాంటాయా? ఇదే అంటే ఇప్పుడే థమ్స్అప్ అన్నావు, ఇప్పుడే థమ్స్అప్ అన్నావు,
థమ్స్అప్ వద్దు.
ఫాంటా కావాలా?
త్వరగా.
పప్పలు మళ్ళీ వచ్చినాయి ఏంటండి?
పొద్దున్న తెచ్చాను.
భలేగా ఉన్నాయి సార్.
ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చి.
ఇటు ఇవ్వండి, ఇలాగే ఇవ్వండి, ఇలాగే. చెకోడీలు ఒక్కోసారి తుప్పు కంపులాగా వచ్చేస్తున్నాయి నిలవ ఉండటం వల్ల అంటారా?
అంటే నిల్వ ఉంటే వచ్చేస్తాయి.
ఇప్పుడు బాగున్నాయి తాజాగా.
ఒక వారం రోజులు బాగానే ఉంటాయి.
ఇది ఎంత అండి ఒకటి? ఇది
5 రూపాయలు.
రెండు ఇవ్వండి. పిల్లలు, మా పిల్లలు ఉంటే అంతమంది వచ్చేద్దరు. మా పిల్లలు సెలవులకు అక్కడ ఆగారండి.
సెలవులకి వెళ్ళిపోయారా? ఈ కేక్ కూడా బాగుంది.
ఏదండి? వస్తాను, రేపు వస్తానులేండి.
అది ఆల్రెడీ నువ్వు పట్టుకెళ్ళినట్టు ఇది వరకు.
పట్టుకెళ్ళానండి. సత్యవతి కూర పెట్టేసి పొయ్యి మీద. ఆయ్ మా రాంబాబు వచ్చాడా ఇంటికి?
రాంబాబు వచ్చాడా? చెప్పాడా? అయ్యయ్యో, నేను ఒక అడుగు ముందు వస్తాం అయితే డ్రింక్ అన్నది తాగుతాడు. అదే మొన్న మనం చనిపోయారని వెళ్ళాం చూడు, ఆ అమ్మాయిది కార్యం వచ్చేసి ఆదివారం నాడు అంట. కబురు చెప్తా ఇంటికి వస్తాను నడువు డాడీ అన్నాడు. అయితే నేను కొట్టుకాడికి వెళ్తున్నాను అన్నాను. ఇదిగో.
తిను.
నాకు ఉంది తీసుకెళ్ళి.
ఏంటిది?
కూర పెట్టేసా పొయ్యి మీద.
లేదా?
మరి పెట్టకపోయావా? 8 అయిపోతుంది.
బియ్యం కడిగి బియ్యం కడిగి పెట్టేసాను కూర ఎంత.